Hello hi, this is Navaneetha, welcome back to my channel. చాలా డేస్ అవుతుంది కదా మార్నింగ్ వ్లాగ్ చేయక. So a day in my routine morning vlog చేద్దామని ఫిక్స్ అయ్యాను. అది కాక ఈరోజు నేను ఇంట్లో పూజ చేసుకునే రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే లెగుస్తానన్నమాట. సో ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫస్ట్ స్నానం చేశాక ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. చాలామంది అనుకుంటారు ఇల్లు మాపేయడం ఎలా అంటే మనం స్నానం చేశాక ఇల్లు మాపేయాలంట, ఇల్లు మాపేశాక స్నానం చేయొద్దంట. అది మీరు ఎలా ఫాలో అవుతారు అనేది కామెంట్ చేయండి. ఎంత చలిగా ఉందంటే నేను ఫైవ్ థర్టీకి అలా బయటకు వచ్చాను ముగ్గు పెడదామని. సో ఇంట్లో దీపం అయితే ముట్టించుకున్నాను, అలాగే సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా చేసుకున్నాను అన్నమాట. తర్వాత ఇంట్లో ఇంకా అన్ని దేవుళ్ళకు కూడా దీపం ముట్టించేసుకున్నాను. మా కన్నగాడు మా ఆయన పడుకున్నాడు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక చాలా స్లోగా అయితే పని ఫినిష్ చేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మార్నింగ్ బ్లాగ్ చేద్దాము, చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఇంట్లో దీపం ముట్టించుకోవడం అయిపోయిన వెంటనే ఇంక ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఫ్రైతో పాటు పప్పు కూడా చేద్దామని. ఫ్రై ఉన్నది అంటే అట్లీస్ట్ ఒక నాలుగైదు చపాతీలైనా మా ఇంట్లో చేయాల్సిందే, ఎందుకంటే మా శ్రీవారికి చపాతీ అంటే చాలా ఇష్టము. అదేంటో కానీ మా ఆయన పిచ్చి మాకు బాగా పట్టింది, ఆయన తినడం వల్ల మాకు అలవాటైపోయింది. అందుకని చెప్పేసి ఇంకా నాలుగు చపాతీలు ఎక్స్ట్రానే చేయాలని ఫిక్స్ అయ్యాను. ఇంకా బెండకాయ ఫ్రై చేసేయాలి అని అంటే మోస్ట్లీ అయితే దాన్ని బాగా ముందు వేపు అంటే వితౌట్ ఆయిల్ వేపుకున్నాక ఫ్రై చేస్తే చపాతీలోకి టేస్టీగా బాగుంటుంది. కుదిరితే అందులో కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ కర్రీ నాకు ఎలా తెలుసు అంటే మేము హాస్టల్లో అంటే నేను నర్సింగ్ ఫీల్డ్ ఉన్నప్పుడు హాస్టల్లో మాకు చపాతీలోకి బెండకాయ పల్లీనే చేసేవాళ్ళు. అందుకే ఈరోజైతే అది ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే అండి ఫ్రై ఒకటి ఉంది అంటే మా కన్నగాడికి రసం లేకపోతే అస్సలే కుదరదు. మా వాడు ఇంకా లెగలేడు. నేను ఇంకా ఆలోపు కొత్తగా తీసుకున్న మనీ ప్లాంట్ అన్నమాట, ఇండోర్ మనీ ప్లాంట్ అయితే తీసుకున్నాను. దాన్ని మంచి గాజు సీసాలో పోసి ఎవ్రీడే వాటర్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు తెలియని ఒక విషయం ఏంటి అంటే ఇండోర్ మనీ ప్లాంట్ అనేది గ్రోత్ ఎక్కువగా అవుతుందా అవ్వదా అనేది ఒక చిన్న డౌట్ ఉండిపోయింది. మెయిన్గా అయితే మనీ అంటే ఎక్కువ మనీ ప్లాంట్స్ పెట్టాలి అనేది నాకు చాలా ఇష్టము. మనీ ప్లాంట్ అనే కాదు, చెట్లను ఎక్కువ పెంచుకోవడం నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకు అంటే మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఏదైనా చెట్టు పెట్టాలన్నా కూడా ఇబ్బందే, కానీ ఓన్ హౌస్లో అలా కాదు కదా, మన కోరికలు అన్నీ నెరవేరిపోతాయి. ఈ చెట్ల కోసం అయినా సరే మేము కిందికి షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటున్నాము. కాకపోతే కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, పైన మేము ఉండేది డబుల్ బెడ్రూమ్. ఎలా కుదురుద్ది అని మళ్ళీ ఆలోచన వస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. అలా అని పైన అడ్జస్ట్ అవ్వాలి అంటే మా వల్ల అవ్వట్లేదు. ఎందుకు అని అంటే మాకు ఊరికే పైనకి ఎక్కడము దిగడము దానివల్ల ఇబ్బంది. మా కన్నగాడికి ఆడుకోవడానికి లైక్ వాడి కారు, సైకిల్, బైక్ అవన్నీ వెహికల్స్ అన్నీ కిందనే ఉంటాయి కాబట్టి మళ్ళీ వాటిని పైనకి తీసుకురావడం వర్షం పడ్డప్పుడు అలా ఇబ్బంది అవుతుంది.
అందుకే కొంచెం మీరు సజెషన్ ఇవ్వండి, మేము కింద ఉంటే బాగుంటుందా పైన ఉంటే బాగుంటుందా అని. అదేంటక్క అసలు మీ హోమ్ టూరే చూపించలేవు, మేము ఎన్ని టైమ్స్ అడిగాము, త్రీ ఫోర్ టైమ్స్ కామెంట్ చేసాము, అయినా హోమ్ టూరే చూపించలేదు, అప్పుడే రూమ్ షిఫ్టింగ్ అవుతున్నారా అని అనుకోకండి. జస్ట్ థింకింగ్ ప్రాసెస్లోనే ఉన్నాము. ఎందుకంటే మా రెంటర్స్ రూమ్ ఖాళీ చేయడానికి ఒక టూ మంత్స్ ఉందన్నమాట. సో ఆ టైం వరకు ఆలోచించి కిందికి shift అవ్వాలా లేదా పైననే ఉండాలా, లేదు అంటే కింద ఏదైనా డబుల్ బెడ్రూమ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అనేవి కొన్ని థింకింగ్నెస్ ఉన్నాయి. అవి చూసి ఆలోచించి shift అవుతామా లేదా పైననే ఉంటామా అనేది తర్వాత అంటే లైక్ ఒక వన్ మంత్ తర్వాత అయితే చెప్తాను. ఇంకా ఈరోజైతే మాకు మేము బర్రె పాలే పోయించుకుంటాము. ప్యాకెట్లో వచ్చి మాకు ఇంటి దగ్గర పెట్టేసి వెళ్తారు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే పాల ప్యాకెట్ వచ్చేస్తుంది. సో బయటంతా శుభ్రం చేసుకున్నాక అయితే ఫస్ట్ పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి పొయ్యి మీద పాలు తర్వాత పప్పు మరగబెట్టేసి ఇంకా నేనైతే బయట ముగ్గేస్తున్నాను. మీకు విషయం తెలుసో తెలీదో, మనం ఇంట్లో దీపం ముట్టించుకునేటప్పుడు తలకి కోంబు చేయొద్దు. లైక్ టెంపుల్ వెళ్ళాలి అన్నా మనం ఇంట్లో ఉండాలి అన్నా, నేనైతే దీపం ముట్టించుకోవాలి అని అనుకున్న రోజు హెడ్ బాత్ చేసిన వెంటనే నేను కోంబు కూడా చేయకుండా అలానే తులసి పూజ, ఇంట్లో దీపం ముట్టించుకోవడం, గడప పూజ చేసుకుంటాను. నుదుటికి చిన్న కుంకుమ పెట్టుకుంటాను అంతే తప్ప ఫేస్కి ఎలాంటి మాయిశ్చరైజర్ కూడా నేను అప్లై చేయను. అలా చేయడం వల్ల చాలా మంచిది అని పెద్దవాళ్ళు అంటారు. ఇంతకీ నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ కాదా అవునా అనేది మీరే కామెంట్ చేయండి. ఏంటక్కో చుక్కలు తెగ పెడుతున్నావు ఏం ముగ్గు అని అనుకోకండి, చాలా సింపులే, అందరికీ తెలిసిందే. ముగ్గులు వేయడం ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి అనిపించింది. ఎందుకంటే మా ఇంటి ముందు తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి చిన్న ముగ్గేస్తూ అడ్జస్ట్ అవుతున్నాను. తొందరగా మేము అనుకున్నట్టు అన్నీ సెట్ అయ్యి కిందికి shift అయితే కనుక ఎవ్రీడే నాకు మా ఇంటి ముందు గేటు ముందు అయితే పెద్ద ముగ్గే వేసుకుంటాను. ముగ్గులు వేయడం చాలా ఇష్టం నాకు. మరీ నేను టాపర్ అని కాదు డిజైన్స్లో, కానీ ఏదో అయితే వేస్తానన్నమాట. అంటే ఒకరి నుండి ఏ ఏమొచ్చులే అని అనేలాగా ఓకే వచ్చు తనకి పర్లేదు అనేలాగైతే వేస్తాను. అందుకే సింపుల్గా వేస్తున్నాను. అది కాక ఇప్పుడు ముగ్గులు ఎందుకు అంతలా వేయాలి అని అంటే ఇంకేముందండి, ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో అయితే సంక్రాంతి వస్తున్నది. సంక్రాంతికి ముగ్గు లేకుండా ఉంటామా? సో ఆలోపు కొంచెం మనం ఎవ్రీడే వేస్తూ ఉంటే ప్రాక్టీస్ కూడా అవుతుంది కదా. నేనైతే మోస్ట్లీ ఇంటి ముందు గడపకైనా ముగ్గులైనా సరే నేను ఎక్కువ అయితే సోమవారము, మంగళవారము అండ్ శుక్రవారము, శనివారము ఈ ఫోర్ డేస్లో అయితే మోస్ట్లీ వేస్తాను. అండ్ బుధవారము, సండే రోజు అయితే మేము నాన్ వెజ్ తినాలి అన్న ఆ టూ డేస్లోనే తింటాను. అండ్ ఇంట్లో దీపం ముట్టించుకోకుండా ఉండడం కూడా ఆ టూ డేసే అన్నమాట. లేదు ఆ ఫోర్ డేస్లలో నాకు ఎప్పుడైనా కుదరలేదు అని అంటే కనుక మోస్ట్లీ మా హస్బెండే దీపం ముట్టిస్తాడు.
మండే అండ్ సాటర్డే మా హస్బెండ్ పూజ చేస్తాడు. ట్యూస్డే అండ్ ఫ్రైడే నేను పూజ చేస్తాను. అది ఎందుకు ఏంటి అని చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లో శివయ్యకి అండ్ వెంకటేశ్వర స్వామికి మా ఆయన పూజ చేసుకుంటాడు. అంటే అందరం మొక్కుతాము, కాకపోతే నాకు కుదరకపోతే ఇంట్లో కుకింగ్ పనిలో బిజీగా ఉంటే మా ఆయన దీపం ముట్టిస్తాడు. అండ్ ట్యూస్డే సుబ్రహ్మణ్య స్వామికి అండ్ అలాగే ఆంజనేయ స్వామికి, తర్వాత వచ్చేసి ఫ్రైడే రోజు అమ్మవారికి లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటాను. పాలైతే మసిలిపోయాయి. ఇంకా మా కన్నగారులను లేపడం నాకు పెద్ద టాస్క్. ఫస్ట్ మా కన్నగారిని లేపేసి వాడు నిద్ర మబ్బు పోయేదాకా టీవీలో కార్టూన్ పెట్టించాను, చూస్తూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా కన్నగాడికి అయితే రెడీ చేసే పనిలో ఉన్నాడు. లిటరలీ చెప్తున్నాను, ఈ ఒక్క విషయంలో అయితే నేను ఫుల్ హ్యాపీ అన్నమాట. ఎందుకంటే మా కన్నగాడికి వాడి బ్రషింగ్, స్నానము, బాతింగ్, ఇంకా వాడికి స్కూల్కి రెడీ చేయడం ఇదంతా మా ఆయన వర్కే. నా వర్క్ వచ్చేసి కుకింగ్, ఇల్లు నీట్గా శుభ్రం చేసుకోవడం మార్నింగ్ టైము. ఈ మధ్యన కొంచెం లావయ్యాను అని అనిపిస్తుంది, అది ఎందుకో తెలీదు. అందుకే ఎవ్రీడే మార్నింగ్ అయితే రాగి జావ రెగ్యులర్గా తాగుతున్నాను. నైట్ కంపల్సరీగా అయితే చపాతీ తింటున్నాను. నాకైతే వెయిట్ దగ్గర దగ్గర నేను ఒక ఫోర్ కేజెస్ తగ్గాను ఈ వన్ అండ్ హాఫ్ మంత్ నుండి. ఈ డైట్ ఫాలో అవ్వడం వలన ఏమో తెలియదు కానీ నాకు నిజంగానే జెన్యున్గా అనిపించింది. మీకేమైనా నా డైట్ గురించి కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చేస్తాను. ఇంత కూల్ వెదర్లో చలికాలంలో టీ తాగకపోతే ఎలా అని చెప్పేసి ఈ మధ్యన టీ కనెక్ట్ అయిపోయాను. ఎవ్రీడే కొంచెం ఒక సిప్ అయినా టీ వేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి రాగి జావ తాగుతాను. నేను గోంగూర మొలకలు పెట్టాను, విత్తనాలు, అవి చిన్నగా మొలకలు వచ్చాయి. భలే హ్యాపీగా అనిపిస్తుంది. మా మావయ్య తెచ్చిన ఈ చెట్టు కూడా భలే తీగ పారిపోతున్నది. ఇంకొంచెం పెద్ద తొట్టిలో పెట్టుంటే బాగుండు అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, కుదరలేదు. కలబంద అయితే చిన్నదంటే చిన్న మొలక మా తమ్ముడు పెట్టాడు వచ్చినప్పుడు, అది భలే అంటుకుందండి, బాగా అనిపిస్తుంది. కిచెన్ కొంచెం చండాలంగా అయింది, అడ్జస్ట్ చేసుకోండి. మా కన్నగాడు స్కూల్కి వెళ్ళాకే కదా ఇదంతా క్లీన్ చేయాల్సింది. అమ్మయ్య, బెడ్రూమ్ అయితే మా ఆయన అలా ఇలానో చేసేసాడు. ఇది అండి మార్నింగ్ మినీ వ్లాగ్. ఇంకా చాలా వర్క్ ఉంది. వీడియోకి ఒక లైక్ ఇవ్వచ్చు.